Sri Shyamala Bhavishyavani YouTube ఛానల్కు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి అంశాలకు కంటిన్యూషన్గా ఈ ఎపిసోడ్లో మరింత వివరణని ఇవ్వబోతున్నాం. మనం ఇప్పటి వరకు శక్తి, చైతన్యం, తత్వం గురించి విన్నాం. ఈరోజు మనం లోతుగా వినబోతున్నది బీజాక్షరాల రహస్యం. గత ఎపిసోడ్లో kali గురించి కొంత వివరణ తెలుసుకున్నాం. ఆమె శక్తి అంతుమిల్లని వేగం, రూపం ఉగ్రం. ఆమె శక్తిని ఒక శబ్దంలోకి, ఒక అక్షరంలోకి కుదించి పెట్టినప్పుడు అది ఆమె బీజాక్షరం అవుతుంది. అదేవిధంగా గణపతి, ఆదిశక్తిని మోసే గణాధిపతి. విశ్వంలోని ప్రతి గమనాన్ని, ప్రతి ఆరంభాన్ని ఆయన నడిపిస్తాడు. ఇప్పుడు ఒక ప్రశ్న వస్తుంది, ఈ బీజాక్షరాలు నిజంగానే ఎందుకు అంత శక్తివంతం? ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక మృదంగం తీసుకోండి. ఒకే బలంతో ఒకే చోట కొడితే ఒకే విధమైన నాదం వస్తుంది. కానీ వేరువేరు చోట కొడితే వేరువేరు శబ్దం వస్తుంది. మన శరీరం కూడా ఒక వాయిద్య పరికరమే. శ్వాస, మనస్సు, వాక్యం ఇవన్నీ దాని తీగలు. ఉదాహరణకు హ్రీం అనే బీజాక్షరం తీసుకుందాం. దీనిని సరిగ్గా హ్రీం అని పొడవుగా నాభి నుంచి గుండె వరకు లేవనెత్తుగా పలికితే అది మనలోని శక్తి కేంద్రాలను తట్టి మనస్సులో ఒక దివ్యమైన ప్రకంపన తీసుకొస్తుంది. అదే దానిని తొందరగా తప్పుగా హ్రీం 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 అని రకరకాలుగా పలికితే అది మనసుని తికమక పెట్టే కంపనాలను కలిగిస్తుంది. అందుకే గురువు లేకుండా మంత్రజపం చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. kali బీజాక్షరాలను సరిగ్గా జపించినప్పుడు మనలోని భయాన్ని నాశనం చేస్తాయి. తప్పుగా జపిస్తే మన ఆలోచనల్లో అయోమయం పెంచుతాయి. గణపతి బీజాక్షరాలు సరిగ్గా పలికితే అడ్డంకులు తొలగి మనసులో సృజనాత్మకత జాగృతమవుతుంది. తప్పుగా పలికితే మన మార్గంలో గందరగోళం ఏర్పడుతుంది. ఇది ఒక వాయిద్యాన్ని ట్యూన్ చేయడం లాంటిది. ఒక గిటార్ తీగను కాస్త ఎక్కువగా టైట్ చేసామనుకోండి, శబ్దం షార్ప్గా చురకత్తిలా మారుతుంది. కాస్త లూజ్గా సడలించామనుకోండి, మెలోడీ అయిపోతుంది. అదేవిధంగా బీజాక్షరాలను సరైన ప్రదేశంలో సరైన ఉచ్చారణతో పలకడం చాలా ముఖ్యం. ఇప్పుడు మీరు ఆలోచించవచ్చు, ఇవన్నీ కనిపించవు కదా, మరి ఎలా నమ్మాలి? అందుకే చెప్తున్నాను, కనిపించకపోయినా ప్రకంపనలు మాత్రం అనుభవంలోకి వస్తాయి.
ఉదాహరణకు ఒక చిన్న బెల్ కొడితే దాని శబ్దం గాలి ద్వారా మన చెవికి చేరుతుంది. మనం ఆ శబ్దాన్ని చూస్తామా? కాదు, దానిని వింటాం, అనుభవిస్తాం. అదేవిధంగా బీజాక్షరాల ప్రకంపనలు మన అంతరాత్మను తాకుతాయి. kali మరియు ganapathi ఈ ఇద్దరూ కలిసి మన విశ్వాన్ని నడిపించే శక్తి మరియు బుద్ధి. kali శక్తి మనకు ఆత్మబలాన్ని ఇస్తుంది. ganapathi బుద్ధి ఆ శక్తిని సరైన దిశలో నడిపిస్తాడు. అందుకే ఒక మంత్రాన్ని జపిస్తున్నప్పుడు ఎన్నిసార్లు జపించాలో, ఏ కాలంలో జపించాలో, ఏ భక్తి భావంతో జపించాలో ఇవన్నీ చాలా ముఖ్యం. లేకపోతే అది ఒక అసమతుల్యమైన స్వరంలా మనసును కలవరపరుస్తుంది. ఈ బీజాక్షరాల రహస్యం తెలిసిన వారు శబ్దంతోనే విశ్వాన్ని కదిలించగలరు. kali శక్తి, ganapathi బుద్ధి ఈ రెండూ కలిసినప్పుడు మనలోని చైతన్యం జాగృతమవుతుంది. ఇదే నిజమైన యోగ రహస్యం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ గురుభ్యో నమః.